Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14వ వచనం. హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. హృదయమును కఠినపరుచుకోకుండా దేవుని మాట వినే వ్యక్తిగా ఉండాలని సామెతల గ్రంథకర్త చెప్తూ ఉన్నాడు. నిజమే, దేవుడి మాట విన్నవాడెవరు కీడులో పడరు. మరి వింటున్న సహోదరి సహోదరుడు, నీ పరిస్థితి ఏంటి? నీ హృదయం ఈరోజు ఎలా ఉంది? ప్రభు వైపుకే నీ హృదయం ఉందా, లేదా లోకం వైపు నీవు తిప్పబడుతూ ఉన్నావా? మాటి మాటికి నీ హృదయం లోకం వైపు చూస్తూ ఉందా? లోకం వైపే నీ హృదయం వెళ్ళిపోతూ ఉందా? ఒకవేళ నీవు నీ హృదయాన్ని కఠినపరుచుకున్నావేమో, ఆయన చెప్పిన మాట వినకుండా నీ హృదయాన్ని నీవు కఠినపరుచుకున్నావేమో. అందుకే దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. హృదయాన్ని కఠినపరుచుకుంటే నీకే నష్టం, కీడులో పడిపోతావు. ఎవరైతే దేవుని మాట వినే హృదయం కలిగి ఉంటారో, లోబడే హృదయం కలిగి ఉంటారో, మాట వినే హృదయం కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే క్షేమంగా ఉంటారు. ఇలాంటి హృదయం లేకుండా, దేవుని మాట వినకుండా, లోబడకుండా హృదయాన్ని కఠినపరుచుకుంటే వాళ్ళు ఎంత మాత్రము కూడా క్షేమాన్ని పొందుకోలేరు. వాళ్ళు కీడులో పడిపోతారు. వాక్యం అదే చెప్తుంది. కాబట్టి సహోదరి సహోదరుడు, నువ్వు జాగ్రత్త కలిగి ఉండు. అంతేకాదు, ఈరోజు వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు కాబట్టి నీవు ఒకసారి ఆలోచించు. నీ హృదయం శుద్ధిగా ఉండాలి కానీ ఆయన మాటకు లోబడకుండా కఠినపరుచుకుని ఉండకూడదు. ఏదైనా ఒక మాట నీకు ప్రభు చెప్తే అది వెంటనే వినాలి, లోబడాలి. అలాంటి వారంటే ప్రభుకు చాలా ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా నీవు ఎప్పుడైనా ప్రార్థన అడిగినప్పుడు, నీకు కావాల్సిన అవసరతలు అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన కూడా అంతే విధంగా స్పందిస్తారు. అంతేకాదు, నీకు చాలా వేగంగా సమాధానం వస్తుంది ఆయన దగ్గర నుంచి. కాబట్టి హృదయ కఠినత్వాన్ని అంతా కూడా ఇప్పుడే తీసేసుకో. ఆయన మాట వినకుండా నీవు హృదయాన్ని కఠినపరుచుకుంటే ఆయన నుండి నీకు సహాయం ఎప్పటికీ రాదు. ఆయన నీ చెయ్యి విడిచిపెట్టేస్తాడు. నీ సాక్ష్యాన్ని నువ్వు కోల్పోతావు. దాన్ని బట్టి అనేకులు క్రీస్తుకి దూరం అవుతారు. ఇదంతా మంచిది కాదు. కాబట్టి ఇప్పుడే మార్పు తెచ్చుకుని ఆయన మాట విను. హృదయాన్ని కఠినపరుచుకోకుండా ఆయన మాట వినే హృదయం నీలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆమేన్.